హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ మొదటి భాగంలోకి వెళ్దామా? ముందుగా మిగతా భాగాల్ని కోల్పోకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. సంగ్రహం. ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి ఆశలు అడియాశలు అయితే టచ్ మీ నాట్ అని ఆ అబ్బాయి అంటే ఏం చేస్తుంది ఆ పిల్ల? కన్నుల భాషలు కలలే అయ్యాయని నీరుగారిపోతుందా? అసలు ఆ అబ్బాయి ఎందుకు అలా అంటున్నాడు? ఆ అమ్మాయి తన జీవితంలోకి వచ్చిన వేరే అబ్బాయితో కనెక్ట్ అవుతుందా? ఏముంది, ఇంతవరకు ఇలాంటివి చాలా చూసాం అని అనుకోకండి. ఇంతవరకు ఎప్పుడూ మీరు కని విని ఎరుగని కథ ఇది. నిజా నిజ జీవితంలో ఇలాంటివి జరగకపోవచ్చు, ఎందుకంటే ఇది నా ఊహ కాబట్టి. నా కథలోకి అందరికీ స్వాగతం. ఆ రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ. ఉదయం నుండి క్రితం రోజు నుండి సేకరించిన పువ్వులు అన్నీ పేర్చి బతుకమ్మను అందంగా తయారు చేశారు అత్తాకోడళ్ళు అనురాధ ఇంకా దేవాంశిక. చూడముచ్చటగా ఉన్న బ్రతు బతుకమ్మను మురిపంగా చూసుకుంటూ, ఈరోజు అందరికంటే మన బతుకమ్మే అందంగా ఉంటుంది కదా అంశు అని అంది అనురాధ. నిజమే అత్తమ్మ, కానీ అంతటా ఆ గౌరమ్మే కదా, మనం ఎవరి బతుకమ్మను తక్కువ చేయొద్దు అంది అంశు. నీ గురించి తెలిసి నీతో అన్నాను చూడు, నాది తప్పు. సరే కానీ వెళ్ళి త్వరగా తయారవు, చక్కగా తయారవ్వాలి. ఎందుకంటే నువ్వు ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను చేస్తున్న మొదటి బతుకమ్మ ఇది. అందరూ నా కోడల్ని చూసి కుళ్ళుకోవాలి అని అంది అనురాధ. అందరిలో ప్రత్యేకంగా ఉండాలి అనే అత్త పిచ్చి తెలిసిన అంశు నవ్వుతూ సరే అత్తమ్మ అంటూ లోపలికి వెళ్ళిపోయింది. అంశుకి అనురాధ కొడుకు దేవాంశుతో వివాహం జరిగి ఆరు నెలలు గడిచిపోయాయి. అనురాధ వాళ్ళ ఇంట్లో బతుకమ్మను చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. అంశు వాళ్ళ ఇంట్లో ఈ పండుగ ఎప్పుడు జరుపుకోకపోవడంతో దసరాకి అత్తగారింట్లోనే ఉండాలి అని ముచ్చటపడింది అంశు. అనురాధ పండగ గురించి పూల గురించి వివరించి చెప్తుంటే ఎంతో ఆసక్తిగా అన్నీ చేసింది. అదంతా చాలా నచ్చింది అంశుకి కూడా. స్నానాల గదిలోకి వెళ్ళి మరొకసారి స్నానం చేసి ఒంటి చుట్టూ కండువా చుట్టుకొని బయటకు వచ్చింది అంశు. అప్పుడే బయట నుండి లోపలికి వచ్చిన దేవ్ అంశుని చూస్తూనే బయటకు వెళ్ళబోయాడు.
దేవ్ని చూస్తూ, దేవ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది అంశు. నువ్వు బట్టలు మార్చుకుంటున్నావుగా, అందుకే వెళ్ళిపోతున్నా అన్నాడు దేవ్. పర్వాలేదు ఉండొచ్చు, నాకేమీ ఇబ్బంది లేదు అంది అంశు. నాకు ఇబ్బంది అని అన్నాడు దేవ్. పెళ్ళాం బట్టలు మార్చుకుంటుంటే చూడడం ఇబ్బంది అనే మొగుడు నువ్వు తప్పితే ప్రపంచంలో ఇంకెవరూ ఉండరేమో అంటూ తల కొట్టుకుంది అంశు. ఈ ప్రపంచంలో నేనొక్కడినే ప్రత్యేకంలే, నీకు అది అర్థం కాదు. అక్కడ సమయం అవుతున్నట్లుగా ఉంది, ముందు రెడీ అవ్వు అంటూ బయటికి వెళ్ళిపోయాడు దేవ్. కర్మరా బాబు, ఏం మొగుడు దొరికాడు. పెళ్ళయి ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక ముద్దు లేదు ముచ్చట లేదు అనుకుంటూ వచ్చి అద్దం ముందు నిలబడింది అంశు. త్వర త్వరగా తయారై తనను తాను అద్దంలో చూసుకుని చేతులు రెండు అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబం చుట్టూ తిప్పుతూ తనకు తానే మెటికలు వేసుకుంది అంశు. ఎంత అందంగా ఉన్నావే, వాడు ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత అందమైన పెళ్ళాం వాడికి దొరికింది. పక్కనే ఊరించే లడ్డు పెట్టుకుని తిననంటాడు ఏంటి? ఇలా కాదు, ఈ అందం ఇంకొంచెం వాడి కళ్ళకు తగలాలి అని అనుకుని తన కట్టులో కొంచెం మార్పు తీసుకువచ్చింది. తన అందాలు కని కనిపించనట్లుగా అతనికి కనివిందు చేసేలాగా. బయటకు వచ్చిన అంశుని కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు దేవ్. అతన్నే చూస్తూ, ఈరోజు నన్ను తప్పించుకుని ఎలా తిరుగుతావో నేను చూస్తాను అని అనుకుంటూ కావాలని అతని ముందు అందాలు ఒలకబోస్తూ ఉంది అంశు. వెంటనే తన చూపు పక్కకు తిప్పుకొని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పదండి ముందు, మళ్ళీ మీరు బతుకమ్మను తీసుకువెళ్ళడానికి నా సహాయం కూడా కావాలి అన్నారు కదా, ఇప్పటికే అందరూ అక్కడికి వచ్చేసి ఉంటారు అంటూ తల్లిని తొందర చేశాడు దేవ్. ఇంత అందాన్ని ముందు పెట్టుకొని నన్ను వదిలేసి ఏదేదో మాట్లాడతావేరా అని అనుకుంటూ అనుదా అనురాధ దగ్గరికి వచ్చింది అంశు. దేవుడికి పూజ చేసి బతుకమ్మను బయటకు తీసుకువచ్చి అంశు తలపైకి ఎత్తారు అనురాధ ఇంకా దేవ్. అంశుకి ఎదురుగా వెళ్ళి ఫోన్లో ఫోటో తీస్తున్నాడు దేవ్.
చేతులు రెండు పైకి ఎత్తి పట్టుకోవడంతో అంశుకి ఎడమవైపుగా తన జాకెట్కి చీరకి మధ్య ఉన్న భాగం నిమ్మపండు రంగులో కనువిందు చేస్తూ కనిపించింది. అనురాధ వైపు చూస్తూ, అమ్మ చీర సరిచేయి అంశుది అని అన్నాడు దేవ్. అనురాధ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి అంశు అంశు చీరని సరిచేసింది. అబ్బో, అయ్యగారికి సొంతమైన అందంపై చేయి వేయడు కానీ వేరొకరి కన్ను మాత్రం పడకూడదు, దీనికేం తక్కువ లేదు అనుకుని ముసిముసిగా నవ్వుకుంది అంశు. దారి పొడుగునా చక్కగా ఫోటోలు తీశాడు. అక్కడికి వెళ్ళి బతుకమ్మను దింపిన తర్వాత చుట్టూ చేరి బతుకమ్మ వేస్తుంటే అంశుని ఎన్నో వీడియోలు తీస్తూ ఉన్నాడు. కానీ అంశు తన వైపుకు చూడగానే చూపు తిప్పుకుంటూ ఉన్నాడు దేవ్. ఈరోజు ఏదో ఒకటి తేల్చాలి అని అనిపించింది అంశుకి. దేవ్ మాత్రమే కాదు, ఆ పక్కనే నిలబడిన ఇంకొకరి కళ్ళు కూడా అంశుపై నిలిచిపోయాయి. బంగారపు రంగు చీరకి ఎర్రటి అంచుతో కూడిన పట్టుచీర అది. ఆ ఎర్రని అంచు అంశు ముఖ వర్చస్సును ఇంకొంచెం పెంచుతుంటే ఆ వెలుగు నుండి చూపు తిప్పుకోలేక అలాగే చూస్తూ నిలబడ్డాడు అతను. పెళ్ళయిందో లేదో తెలుసుకుందామంటే మెడనిండా వేసిన పెద్ద నెక్లెస్ అవేవీ కనపడనివ్వడం లేదు. పాపిట పాపిట్లో కుంకుమ ఏమైనా ఉందేమో చూద్దామంటే పెద్ద పాపిట బిళ్ళ ముఖానికి అందాన్ని తీసుకువస్తూ అక్కడ కుంకుమ ఉందో లేదో కూడా కనిపించకుండా కప్పిపుచ్చుతూ కప్పిపుచ్చుతూ ఉంది. నడుమును చుట్టిన వడ్డానం ఆ నడుము యొక్క సన్నదనాన్ని తెలుపుతూ ఉంది. ఆ సుకుమారమైన చేతులకు ఎంత బరువో అన్నట్లుగా చేతి నిండా గాజులు. కనీసం మెట్టలు ఉన్నాయో లేదో చూద్దామంటే పట్టుచీర అంచం కొంచెం కూడా కనికరించడం లేదు. అతని బాధ వర్ణనాతీతం. కానీ అతని మనసుకు అనిపిస్తుంది ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు అని. అలాగే అంశు పైనుండి చూపు తిప్పుకోకుండా చూస్తూనే ఉన్నాడు. ఒక్కసారైనా ఆ కళ్ళు తన వైపు చూస్తాయేమో అని, తనని కనికరిస్తాయేమో అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. అంతలో ఆధార్ అంటూ వెనక నుండి తన స్నేహితుడు పిలవడంతో వెనక్కి తిరిగి కోపంగా స్నేహితుడు చూస్తూ ఉన్నాడు ఆధార్. అతను దగ్గరికి రాగానే, జనం మధ్యలో ఉన్నప్పుడు అలా పేరు పెట్టి పిలవద్దు అన్నాను కదరా అంటూ కోపంగా అన్నాడు ఆధార్.
నిన్ను నీ పేరుతో పిలిస్తేనే కదరా పలికేది, లేకపోతే ఎలా పిలవాలో చెప్పు అని అన్నాడు అతను. సరే సరే అయిపోయిందిగా, ఇక ఆ టాపిక్ వదిలేయ్ అని అన్నాడు ఆధార్. ఈసారైనా నీకు నచ్చే పిల్ల దొరికిందా అడిగాడు ఆధార్ని అతని స్నేహితుడు. దొరికినట్లే ఉంది, కానీ అన్నీ సెట్ అవ్వాలి కదా, గంట నుండి చూస్తున్నా, కనీసం ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు అంటూ అంశు వైపే చూస్తూ ఉన్నాడు ఆధార్. అందరూ బతుకమ్మ ఆడడం అయిపోయాక పసుపు కుంకుమ ప్రసాదం అన్నీ తీసుకుని బతుకమ్మని సాగనంపడానికి ఊరి చివరన ఉన్న చెరువు దగ్గరికి అందరూ బయలుదేరారు. ఊరంతా చక్కగా విద్యుత్ దీపాలతో అలంకరించబడి ఉంది. జనసందోహంతో బతుకమ్మలతో వెలిగిపోతోంది ఆ ప్రాంతం అంతా. చెరువు దగ్గర కూడా చాలా చక్కగా అలంకరించారు. అంతమంది జనంలో నడుస్తూ ఉంటే అనుకోకుండానే అనురాధ నుండి కొంచెం దూరంగా వెళ్ళిపోయింది అంశు. వెంటనే దేవ్ కళ్ళు అంశు కోసం కంగారుగా వెతకడం మొదలుపెట్టాయి. అంశు కూడా అంతమందిలో కష్టంగానే మళ్ళీ తన అత్త దగ్గరికి చేరుకుంది. అప్పుడు చూసింది దేవ్ వైపుకి. తన కోసం పడ్డ కంగారు అంతా పోయి ఆనందంగా మెరిశాయి ఆ కళ్ళు. ఆ కళ్ళను చూస్తూనే ఏదో ఆలోచన తనుక్కున మెరిసింది అంశు మదిలో. కొనసాగుతుంది. అంశు ఏం ఆలోచించింది, ఏం చేయబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. అసలు దేవ్ అంశుని ఎందుకు ముట్టుకోవడం లేదు? మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నా కథని మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథని ఇంకా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.